తెలివైన తీర్పు. రాసినవారు దాసరి వెంకటరమణ గారు. సువర్ణగిరిని పాలించే సుందరవర్మ ధర్మమూర్తి అని, న్యాయ నిర్ణయంలో ఆయనకు ఆయనే సాటి అని అందరూ చెప్పుకునేవాళ్లు. సుందరవర్మ ప్రతి సమస్యను సునిశితంగా పరిశీలించి తన బుద్ధి కుశలతోనో ఉపాయంతోనో చక్కగా పరిష్కరించేవాడు. ఒక రోజున రాజభటులు ఇద్దరు వ్యక్తులను సభకు తీసుకువచ్చి తమతో తెచ్చిన ఒక డబ్బు సంచిని రాజుకు చూపుతూ వాళ్ళిద్దరూ ఆ సంచి కోసం వాదలాడుకుంటున్నారని విన్నవించారు. సుందరవర్మ వాళ్ళిద్దరికేసి ఒకసారి చూశాడు. ఆయనకు వాళ్ళిద్దరిలో దొంగ ఎవరో తెలుసుకోవటం అంత సులభం కాదని తోచింది. ఆయన కొద్దిసేపు ఆలోచించి ఏదో నిశ్చయానికి వచ్చినట్టు తల పంకించి గంభీరమైన స్వరంతో, మీలో ఆ సంచి ఎవరిదో వాడు ధైర్యంగా వచ్చి దానిని తీసుకోండి అన్నాడు. ఆ వెంటనే ఆ ఇద్దరిలో ఒకడు ముందుకు వచ్చి ఆ డబ్బు సంచిని తీసుకున్నాడు. సుందరవర్మ ఆ సంచి అతడిదేనని తీర్పు ఇస్తూ రెండో వాడిని దొంగగా నిర్ణయించి భటులకు వాణ్ణి కారాగారంలో వేయమని ఆజ్ఞ ఇచ్చాడు. డబ్బు సంచి తీసుకున్నవాడు రాజుకు వినయంగా నమస్కరించి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రెండవ వాణ్ణి భటులు బంధించి తీసుకుపోయారు. రాజు తీర్పుకు సభికులతో పాటు మంత్రి కూడా ఆశ్చర్యపోయాడు. ఆయన రాజును, ప్రభు, తమరు దొంగను ఎలా పట్టగలిగారు అని అడిగాడు. అందుకు సుందరవర్మ, దొంగను పట్టుకోటానికి ఓ చిన్న పరీక్ష పెట్టాను. ఆ సంచి కోసం ఇద్దరు వాదులాడుకుంటున్నారు కదా, నేను ఆ సంచి ఎవరిదో తీసుకొనమనగానే ఇద్దరూ ముందుకు రావలసింది. కాని ఆ దొంగ కాస్త అతి తెలివి చూపించాడు. ఆతృతగా ముందుకు వచ్చిన వాణ్ణి దొంగగా భావించి తనకు సంచి ఇస్తారని వాడనుకున్నాడు. అందువలనే కదలకుండా ఉండిపోయాడు. దాని అసలు యజమాని ధైర్యంగా ముందుకు వచ్చి దాన్ని తీసుకున్నాడు అని చెప్పాడు. రాజు చెప్పినది సభలోని వాళ్లకు అంత తృప్తికరంగా కనిపించలేదు. ఇది గమనించిన సుందరవర్మ ఒకసారి సభికుల కేసి చూసి మంత్రితో, మీరింకా ఏదో సంశయంలో ఉన్నట్టున్నారు అన్నాడు. అవును ప్రభు అన్నాడు మంత్రి వినయంగా. రాజు చిన్నగా నవ్వి, అదేంటో చెప్పండి అని అడిగాడు. ఒకవేళ మీరు ఊహించినది పొరపాటై ఇప్పుడు మీరు కారాగారానికి పంపిన వాడిదే ఆ డబ్బు అయి ఉండవచ్చు కదా, కాదనటానికి ఖచ్చితమైన రుజువేంటి, సెలవివ్వండి అన్నాడు మంత్రి. అవును, మీరడగవలసిన ప్రశ్నే అడిగారు అని సుందరవర్మ ఒక క్షణమాగి, నేను కారాగారానికి పంపినవాడే ఆ సంచి యజమాని అయి ఉంటే తను సంపాదించిన ధనం తన కళ్ల ముందే ఎవడో దొంగ పరమవుతుంటే అన్యాయం జరిగిపోతున్నదంటూ మొత్తుకునేవాడు. వాడు నిజంగా దొంగ కావటం వలనే నాకేదో విధంగా నిజం తెలిసి తన దొంగ బుద్ధి బయటపడిందని మౌనంగా వెళ్ళిపోయాడు అని చెప్పాడు. రాజు సునిశిత బుద్ధికి, న్యాయ నిర్ణయానికి సభలోని వారంతా కరతాళ ధ్వనులు చేశారు. పరీక్షలు.
ఒకానొక దేశంలో ఒక పేదవాడు ఎలాగూ సంసారం గడపలేక రాజు వద్దకు పోయి సహాయం వేడాడు. రాజు పేదవాడి కోరిక విన్న మీదట, నిన్ను 4 ప్రశ్నలు అడుగుతాను. అన్నిటికన్నా వేగమైనదేది? అన్నిటికన్నా బలం కలదేది? అన్నిటికన్నా మెత్తనైనదేది? అన్నిటికన్నా ఆనందకరమైనదేది? రేపటిలోగా ఈ ప్రశ్నలకు సమాధానం చెబితే నీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. పేదవాడు ఈ ప్రశ్నలను మననం చేసుకుంటూ తిన్నగా ఇంటికి వెళ్ళి వాటికి సమాధానాలు తట్టక ఎంతో తికమక పడసాగాడు. అతని కూతురు 17 ఏళ్ల పిల్ల తండ్రిని చూసి, ఏమిటి నాన్నా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగింది. రాజుగారిని యాచించబోయాను. ఆయన నన్ను 4 ప్రశ్నలడిగి రేపటిలోగా సమాధానాలు చెప్పాలన్నారు. అటువంటి జటిలమైన ప్రశ్నలకు నేనేం సమాధానాలు చెప్పగలను అన్నాడు పేదవాడు. అతని కూతురు ప్రశ్నలు విని, దీనికింత ఆలోచన దేనికి నాన్నా? అన్నిటికైనా వేగమైనది గాలి, అన్నిటికన్నా బలమైనది భూమి. ఎందుకంటే ఎంత బలం కల ప్రాణులకు కూడా భూమే బలమిస్తుంది. అన్నిటికన్నా మెత్తనైనది చెయ్యి. హంసతూళికా తల్పం మీద పడుకున్నవాడు కూడా చెయ్యి ముడిచి తల కింద పెట్టుకుంటాడు. అన్నిటికన్నా ఆనందకరమైనది నిద్ర. ఇంకా దేనిచేతా పోని దుఃఖం నిద్రలో పోతుంది అన్నది. పేదవాడు ఈ సమాధానాలకు సంతోషించి మర్నాడు ఉదయమే రాజు వద్దకు వెళ్లి సమాధానాలు 4 చెప్పాడు. ఈ సమాధానాలు నీ అంతటా నీవే తెలుసుకున్నావా, లేక ఎవరినైనా నీకు చెప్పారా అని రాజు అడిగాడు. నా కూతురు 17 ఏళ్ల పిల్ల చెప్పింది అన్నాడు పేదవాడు. రాజు ఆశ్చర్యపడి, నీ కూతురు అంత తెలివిగలదా? అయితే ఈ పోగు తీసుకుపోయి నీ కూతురికిచ్చి రేపటిలోగా దీనితో నాకొక జరీ ఉత్తరీయం నేసి పెట్టమను అని జానెడు పోగుకటి పేదవాడికిచ్చాడు. పేదవాడు హతాశుడై ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రిని చూసి కూతురు, ఏం నాన్నా, రాజుగారికి నీమీద ఇంకా దయ కలగలేదా అన్నది. ఆయన ఇంకొక పరీక్ష పెట్టాడు. ఈ నూలు పోగుతో రేపటిలోగా నీవాయనకు జరీ ఉత్తరీయం నేసి ఇవ్వాలట అన్నాడు తండ్రి. అదెంత భాగ్యం నాన్నా, నువ్వొక చీపురు పుల్ల పట్టుకెళ్ళి రాజుగారికియ్యి. దానితో మగ్గం తయారు చేసి ఈ సాయంత్రంలోగా ఇవ్వమను. జరీ ఉత్తరీయం అలాగే నేసి పెడతాను అన్నది పేదవాడి కూతురు. పేదవాడు చీపిరిపుల్ల ఒకటి తీసుకుని రాజుగారి వద్దకు పోయి కూతురు చెప్పిన మాటలే అన్నాడు. రాజు క్షణం ఆలోచించి, ఏమో అనుకున్నాను, నీ కూతురు చాలా ప్రయోజకురాలే. 100 కోడిగుడ్లిప్పిస్తాను. వాటిని పొదగపెట్టి రేపు ఉదయానికల్లా పిల్లలు చేయించి నా వద్దకు పంపమని నీ కూతురుకు చెప్పు అన్నాడు. ఇదంతా ఏదో ప్రమాదానికే వచ్చిందని భయపడుతూ పేదవాడు 100 కోడిగుడ్లు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. అతని కూతురు మాత్రం నిశ్చింతగా ఆ గుడ్లతో అట్లు, కూర, పులుసు వగైరాలు చేసి 3 పూటలా తండ్రికి పెట్టి తాను కూడా తిన్నది. మర్నాడు ఆమె తండ్రితో ఈ విధంగా అన్నది.
నాన్న, రాజుగారి వద్దకు పోయి గుడ్లన్నీ పొదిగాయని చెప్పు. అయితే కోడిపిల్లలు ఏ ఆహారం ముట్టటం లేదని, ఒక్కరోజు వ్యవసాయంతో పండిన ధాన్యం తప్ప అవి తినేటట్టు లేవని, అలాంటి ధాన్యం ఉంటే ఇప్పించమని అడుగు. లేకపోతే కోడిపిల్లలన్నీ చచ్చిపోతాయని చెప్పు. పేదవాడు ఈ మాటలే రాజుకు చెప్పాడు. రాజు చాలా సంతోషపడ్డాడు. ఆయన వాడితో, నీవింటికి వెళ్ళి నేను 2 గడియలలో మీ ఇంటికి వస్తున్నానని నీ కుమార్తెతో చెప్పు అన్నాడు. ఈ సంగతి తెలియగానే పేదవాడి కూతురు ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టి గడపలకు పసుపు రాసి మండపానికి పచ్చతోరణం కట్టింది. కాసేపట్లో రాజుగారు గుర్రం మీద వచ్చి పేదవాడి ఇంటి ముందు గుర్రం ఆపాడు కాని దిగలేదు. రాజుగారిని ఆహ్వానించటానికి రాబోతున్న పేదవాడి కుమార్తె కూడా వాకిలి గుమ్మం దాటబోతూ ఒక కాలు మాత్రం బయట వేసి ఆగిపోయింది. గుర్రం మీద ఉన్న రాజు ఆ పిల్లకేసి చూసి, అమ్మాయి, నేను దిగి మీ ఇంట్లోకి రాబోతున్నానా, గుర్రాన్ని నడుపుకొని ముందుకు సాగబోతున్నానా అని అడిగాడు. పేదవాడి కూతురు చిరునవ్వు నవ్వి, మహాప్రభు, మీరు నాకన్నా గొప్పవారు, తెలివిగలవారు, చదువుకున్నవారు. నేను లోపలికి వెళ్ళబోతున్నానో బయటకు రాబోతున్నానో మీరు చెప్పగలిగితే మీ ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను అన్నది. రాజు చాలా సంతోషించాడు. గుర్రం దిగి లోపలికి వచ్చి పెద్ద వరహాల సంచి పేదవాడికిచ్చాడు. తర్వాత ఆయన ఆ పేదవాడి కుమార్తెనే పెళ్లాడి ఆమెను తన పట్టపురాణిని చేసుకున్నాడు. విడాకులు రాసినవారు రవిరామ్ గారు. సృష్ట్యాదిలో ఆరణి అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయనకు ఒక వింత ఆలోచన కలిగింది. సృష్టిలో ఇన్ని రకాల జీవరాశులెందుకు? ఈ భూమిపై మానవులుంటే చాలదా? ఆరణి బ్రహ్మను గూర్చి తపస్సు చేసి ఇతర ప్రాణులను మనుషులుగా మార్చే వరం పొందాడు. ఆయన తపస్సు నుంచి తిరిగి వస్తూ ఒక లేడి భయపడి పరిగెత్తిపోతూ ఉండటము, ఒక పులి గాండ్రిస్తూ దానిని తరుముతూ ఉండటము చూశాడు. ఆయన వెంటనే తన వరప్రభావం చేత ఆ లేడిని ఒక ఆడమనిషిగాను, పులిని ఒక మగమనిషిగాను మార్చేశాడు. మగవాడికి ఆడదాన్ని చూడగానే మోహం పుట్టుకొచ్చింది. దాన్నే ఆ మగవాడు ప్రేమ అనుకుని ఆ స్త్రీకి తన ప్రేమను గురించి వర్ణించి చెప్పాడు. అతని ప్రేమాలాపాలు విని ఆ స్త్రీ కూడా ఎంతో ఆనందం పొందింది. వారిద్దరి మధ్య ఏర్పడిన ఈ అన్యోన్యతకు ఆరణి చాలా సంతోషించి వారిద్దరినీ వివాహ విధి ద్వారా భార్యాభర్తలు చేశాడు. వారు అరణ్యంలోనే ఒక ఇల్లు కట్టుకుని కాపురం మొదలుపెట్టారు. భర్త అరణ్యంలోకి వెళ్లి జంతువులను వేటాడి వాటి మాంసం తెచ్చి తన భార్యను తినమనేవాడు. భార్యకు మాంసాహారమంటే గిట్టేది కాదు. ఆమె పళ్ళు కాయలు తినేది. భార్య మాంసం తినకపోవటం భర్తకు నచ్చలేదు. భర్త నిర్దయగా జంతువులను చంపటం భార్యకు నచ్చలేదు. ఆమె అరణ్యంలోని లేళ్లను పక్షులను చేరతీసి పెంచుతూ ఉండేది. ఆరణి ఆశ్రమం నిర్మించుకుని వారి విషయాలన్నీ గమనిస్తూనే ఉండేవాడు. రాను రాను భార్యాభర్తల మధ్య విభేదాలు జాస్తి అయ్యాయి.
భార్య పెంచే లేళ్లను పక్షులను భర్త చంపి తినేవాడు. భార్య చాలా బాధపడేది. భర్తపైన ఆమెకు కోపం కూడా వచ్చేది. తనలాగే పళ్ళు కాయలు తినరాదా అని ఆమె భర్తను అడిగేది. నాలాగే నువ్వు కూడా మాంసం తిను అని భర్త భార్యను శాసించేవాడు. క్రమంగా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడకుండా పోయింది. అయినా వాళ్ళు అలాగే కాపురం చేస్తూ అనేక మంది మగ సంతానాన్ని ఆడ సంతానాన్ని కన్నారు. వారిలో కొందరికి తండ్రి గుణాలు పోలికలు, మరికొందరికి తల్లి గుణాలు పోలికలు వచ్చాయి. భర్త భార్యను తరచూ చావకొట్టేవాడు, రకరకాల హింసలు పెట్టేవాడు. ఒకసారి అతనికి భార్య మీద పట్టరాని ఆగ్రహం వచ్చి ఆమెను మృగాన్ని చంపినట్టు చంపటానికి విల్లెక్కుపెట్టాడు. భార్య భయపడి పారిపోయింది. భర్త ఆమెను తరుముకుంటూ వెళ్ళాడు. భార్య ఆరణి ఆశ్రమంలోకి చొరపడి దాక్కున్నది. ఆమె వెనకనే భర్త కూడా అక్కడికి చేరాడు. ఆరణి అతన్ని శాంతపరచి, మీరు ఒకరినొకరు ద్వేషిస్తూ ఏం కాపురం చేస్తారు? విడిపోయి ఎవరి దారిన వారు వెళ్ళిపోండి అని చెప్పి పచ్చగా నవనవలాడే రెండు ఆకులు తెచ్చి భార్యాభర్తలకు చెరొకటి ఇచ్చి, వీటిని తీసుకుని మీరిద్దరూ చెరొక దిక్కుగాను వెళ్ళిపోండి. వీటి పసరు ఎగిరి ఇవి ఎండుటాకులుగా మారేసరికి మీకిద్దరికీ విముక్తి కలుగుతుంది అన్నాడు. ఆ భార్యాభర్తలు ఆకులు పట్టుకుని చెరొక దిక్కుగా వెళ్ళిపోయారు. ఆ ఆకులు ఎండిపోయే సమయానికి మగవాడు పులిగా మారాడు. ఆడది లేడిగా మారింది. వాళ్ల పిల్లలకు మాత్రం పుట్టుకతో వచ్చిన పులిగుణాలు లేడి గుణాలు కలకాలం అలాగే నిలిచిపోయాయి.